హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు the biggest special day, the golden day. ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు. ఈరోజు మనం ఒక పండగలాగా చేసుకుంటామన్నమాట. మన అంబేద్కర్ గారు ప్రజల కోసం ఎంత న్యాయం కోసం పోరాడారు ఇప్పుడు మనం చెప్పుకుందామండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇండియాలోనే కాదు, వేరే దేశాలలో కూడా ఒక మంచి పేరును సంపాదించారు, ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. బాల్యం. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ పద్దెనిమిది తొంభై ఒకటి ఏప్రిల్ ఫోర్టీన్త్న మధ్యప్రదేశ్లో రామ్జీ మాలోజీ సప్కాల్ భీమాబాయి దంపతులకు జన్మించారు. అసలు పేరు భీమ్రావ్ రామ్జీ అంబావాడేకర్. ఇతని తండ్రి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదార్గా పనిచేశారు. ఆరేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. అలాగే బాల్యం నుండి వెంటాడిన కుల వివక్షత. అంబేద్కర్ చిన్నతనంలోనే అంటరానితనాన్ని ఎదుర్కొన్నారు. అతను వేరే పిల్లలతో కూర్చుంటే మాట్లాడకుండా పాఠశాల గదిలోనే ఒక మూలన కూర్చోబెట్టేవాళ్ళు. పిల్లలతో భోజనం చేయడం కానీ, మంచినీళ్ళు తాగడం కానీ, ఆడుకోవడం కానీ అస్సలు వీల్లేదు. మన అంబేద్కర్ గారికి మంచినీళ్ళు తాగాలి అంటే స్కూల్లో ఒక ప్యూన్ వచ్చి చేతుల్లో పోస్తే తాగేవాళ్ళంట. ఆ ఒక్కరోజు ప్యూన్ రాకపోయినా అంబేద్కర్ గారికి మంచినీళ్ళు కూడా ఉండేవి కాదంట. అంత అవమానాన్ని ఎదుర్కొన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డబ్బులు చెల్లించే స్తోమత ఉంది, కానీ సేవలు అందించే వాళ్ళు లేరు. ఎవరు రాకపోవడంతో సోదరుల ఇంట్లో బట్టలు ఉతకడం, జుట్టు కత్తిరించుకోవడం వంటి వాళ్ళే చేసుకునే వాళ్ళు అనమాట. అండ్ అలాగే అంబేద్కర్ పుట్టింది ఒక అంటరానితనం ఎదుర్కొన్న కులంలో, అసలు సమాజం ఏమాత్రం దగ్గరికి రానివ్వని కులంలో. ఆనాటి కొందరు అభ్యుదయవాదులు సహకారంతో ఎంత ఉన్నా వాళ్ళు కూడా చదవలేనంత చదువును చదివారు. దేశానికి కావాల్సిన స్వేచ్ఛ, సోదరభావం, న్యాయం వంటి సరైన దిశలో కోట్ల మందిని స్వేచ్ఛ వైపుకు నడిపించిన, కొన్ని వేల ఏళ్ళుగా వివక్షత బానిసలుగా బ్రతుకుతున్న ప్రజలకు ఒక ఆశాజ్యోతి అవ్వడమే కాకుండా వారి కోసం తీసుకున్న జాగ్రత్తలు అన్నీ తీసుకున్నారు. అణగారిన వర్గాలకు బానిసత్వం అనే చీకటి నుంచి ఒక నెత్తురు చుక్క కూడా రాకుండా రాజ్యాంగం మరియు హక్కుల కోసం వెలుగు వైపుకు నడిపించిన, పోరాడిన, రాజ్యాంగం అమల్లోకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మన డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అలాగే అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా విశ్వవిద్యాలయం నుండి డిహెచ్డి, లండన్ విశ్వదే విశ్వవిద్యాలయం నుండి డిఎస్ఎస్సి డాక్టరేట్ పట్టాలను పొంది చాలా అరుదైన గౌరవాన్ని సంపాదించారు. న్యాయం, సామాజిక, ఆర్థిక శాస్త్రాల్లో పరిశోధనలు చేశారు. మొదట్లో న్యాయవాదిగా, అధ్యాపకుడిగా, ఆర్థికవేత్తగా పనిచేశారు. తర్వాత భారతదేశ స్వతంత్రత పత్రికల ప్రచురణ, దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం, భారతదేశ రాజ్యాంగ వ్యవస్థల కోసం చాలా కృషి చేశారు. అలా అలాగే పంతొమ్మిది యాభై ఆరులో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. అండ్ అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం కమిటీకి చైర్మన్గా వ్యవహరించారు. అంబేద్కర్ గారు అరవైకి పైగా దేశాలు రాజ్యాంగాలను అధ్యయనం చేశారు. దేశంలో ఏ చట్ట ఏ కొత్త చట్టం వచ్చినా సరే ప్రభావితం అయ్యేవారు, కోర్టుల్లో ఉంటారు. అందువల్ల సమస్య వచ్చాక చట్టాలను మార్చుకోవడం కంటే రాగల సమస్యలకు ముందే ఊహించి రాగా రాజ్యాంగాన్ని రాసిన గొప్ప వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అండ్ అలాగే మన ఈరోజు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అతన్ని దళితుల దూత అంటారు. అండ్ అలాగే అతను పంతొమ్మిది యాభై ఆరులో నాగ్పూర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. అతను కుల వివక్షత వ్యతిరేకంగా ఉన్నారు. భారతదేశం నుంచి విదేశాల సంస్థలో చదవడానికి ఎకనామిక్స్ డాక్టరేట్ పొందిన మొట్టమొదటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దేశంలో న్యాయశాఖ మంత్రిగా మొదటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పనిచేశారు. అండ్ అలాగే ఒక పురుషుడికి ఎంత సామాన్య హక్కులు ఉన్నాయి, అలాగే అంతే సమానంగా ఒక మహిళకు కూడా అంతే న్యాయంగా అంతే ధైర్యంగా బతకాలని చాలా పోరాడారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అండ్ అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మహిళకి చదువుకున్నా చదువుకోకపోయినా ఓటు హక్కు అనేది ముఖ్యమని చెప్పారు. అప్పటి రోజుల్లో ఓటు అంటేనే డిగ్రీ చదివి లేదా వాళ్ళకి స్థలాలు ఉండి ఉంటేనే అప్పుడు ఓటు హక్కుకి అప్పుడు ఇచ్చేవాళ్ళంట అప్పటి రోజుల్లో. అలా కాదు, మహిళ చదువుకున్నా చదువుకోకపోయినా పద్దెనిమిది వయసు రాగానే ఓటు హక్కు రావాలని ఒక బిల్లులో మన అంబేద్కర్ గారు రాశారు. అండ్ అలాగే ఒక స్త్రీ తన భర్తని కోల్పోతే ఏ గుళ్ళకి వెళ్ళకూడదని అప్పుడు ఉంది.
ప్రతి స్త్రీ వాళ్ళ భర్త చనిపోతే గుడికి వెళ్ళొచ్చు అని అది కూడా ఆ బిల్లులో పేర్కొన్నారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే స్త్రీ తనకు నచ్చని పెళ్ళి నుంచి బయటపడడానికి తీసుకునే హక్కు, విడాకులు, అలాగే పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి అనే విషయంలో స్త్రీలకు సంపూర్ణ స్వేచ్ఛ, అలాగే పిల్లలు పెంపకం అయ్యే ఖర్చు విషయంలో విడాకులు పొందిన స్త్రీలకు చేయాల్సిన న్యాయం మొదలైన ఆ బిల్లులో పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక అమ్మాయి చదువుకోవాలి, ప్రతి స్త్రీ ఉద్యోగం చేయాలి, ప్రతి స్త్రీ జీతం తీసుకోవాలి, ఎంతో ధైర్యంగా బతకాలి అని ఒక మంచి ఆలోచనతో ఒక బిల్లులో ఇవన్నీ రాసి పెట్టారు. పార్లమెంట్లో తీసుకెళ్లారు. అలాగే ఆ బిల్లు కోసం చాలామంది అది పాస్ అవ్వకూడదని చాలామంది ర్యాలీలు చేసి ధర్నాలు చేసి ఆపారంట. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు వెనకడుగేయలేదు. ప్రతి వాయిదా పడినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ దానికోసం పోరాడుతూనే ఉన్నారు. ప్రతి స్త్రీ హక్కు కోసం పోరాడుతూనే ఉన్నారు. ప్రతి స్త్రీ స్వేచ్ఛ కోసం పోరాడుతూనే ఉన్నారు. కానీ ఆ బిల్లు పాస్ అవ్వలేదు. అప్పుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేశారు, న్యాయశాఖ మంత్రిగా పదవిని రాజీనామా చేసేశారు. అండ్ అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అరవై నాలుగు సబ్జెక్టులో మాస్టర్ డిగ్రీ చేశారు. ట్వంటీ వన్ ఇయర్స్ అన్ని మతాల గురించి అధ్యయనం చేశారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కోర్సు ఎనిమిదేళ్ళు చేయాల్సింది కేవలం రెండేళ్ల మూడు నెలల్లో పూర్తి చేశారు. ఇందుకోసం అంబేద్కర్ గారు రోజుకి ఇరవై ఒక్క గంట చదివేవాళ్ళంట. అండ్ అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది యాభై ఆరులో అనారోగ్యంతో మరణించారు. అండ్ అలాగే పంతొమ్మిది తొంభైలో భారతరత్న ఇవ్వడం జరిగింది. అలాగే one and only national leader, రాజ్యాంగం శిల్పి, రాజ్యాంగ రత్న doctor B R Ambedkar, doctor Babasaheb Ambedkar. ఈరోజు ఇంత స్వేచ్ఛగా అందరూ తిరుగుతున్నారు, ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నారు అంటే దానికి కారణం ఒకే ఒక మనిషి, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న. అండ్ అలాగే ఈరోజు April fourteenth very special day. ఎంత పండగలాగా ఇంత ఉత్సవంలాగా చేసుకుంటారండి ప్రతి చోట, ప్రతి ఊరిలో ఇలాగే చేసుకుంటారు, ప్రతి సిటీలో ఇలాగే చేసుకుంటారు మన అంబేద్కర్ జయంతిని. ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఆనందంగా చేసుకుంటారనమాట.
అందరికీ జై భీమ్, జై భీమ్. Thank you so much and please the watch the video. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ మీ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేసి చెప్పండి. Thank you so much. Bye bye. జై.